హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు కమలకుమారి, మాది బోధన్. ఫ్రెండ్స్, ఈరోజు the great spiritual scientist Louise L Hay గారి ఇక మీ జీవితం మీ చేతుల్లో పదిహేడో భాగం తెలుసుకుందాం. అత్యున్నతమైన వాటికి నేను అర్హుడను, మరి అత్యున్నతమైన వాటిని నేనిప్పుడే ఆహ్వానిస్తున్నాను. ఈ వాక్యం మీ పట్ల నిజం కావాలంటే ఈ క్రింది వాటిలో వేటిని మీరు నమ్మకూడదు. డబ్బేమన్నా చెట్లు కాస్తుందా? డబ్బు అపవిత్రం, చెడ్డది. డబ్బు పాపిష్టిది. నాకు డబ్బు లేకపోయినా పర్వాలేదు, నాలో మంచితనం ఉన్నది. నేను చాలా పవిత్రమైన వ్యక్తిని. డబ్బున్న వాళ్ళంతా చెడ్డోళ్ళు. నాకు డబ్బు వద్దు, దాన్నుంచుకుని డబ్బు లేని వాళ్ళ చేత అసహ్యించుకోబడలేను. నాకెప్పుడు మంచి ఉద్యోగం రాదు. నేనెప్పటికీ డబ్బు సంపాదించలేను. డబ్బు వచ్చేదానికన్నా వేగంగా నా నుండి వెళ్ళిపోతుంది. నేనెప్పుడు అప్పుల్లో కూరుకుపోయి ఉంటాను. పేదవారెప్పుడు పైకి రాలేరు. నా తల్లిదండ్రులు బీదవారు, కావున నా బ్రతుకు అంతేనేమో. చేతిలో మంచి కళ ఉన్నా డబ్బు కోసం పోరాడాల్సిందే. డబ్బు సంపాదించాలంటే చాలా మోసాలు చెయ్యాలి. ఎప్పుడూ ఇతరులే ముందుంటారు. అమ్మో, నేనంత డబ్బు ఖర్చు పెట్టలేను, నాకు అర్హత లేదు. అంత డబ్బు సంపాదించాలంటే నాకు ఉన్నటువంటి పరిస్థితులు అనుకూలించవు. నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతుందో ఎవ్వరికీ తెలియకూడదు. డబ్బు ఎప్పుడూ వేరే వాళ్ళ నుంచి తీసుకోకూడదు. ఒక రూపాయి దాచుకుంటే ఒక రూపాయి సంపాదించినంత. రేపటి కోసం ఇప్పటి నుంచే దాచుకోవాలి. ఆర్థిక మాంద్యం ఏ క్షణంలోనైనా ఊడిపడొచ్చు. డబ్బున్న వాళ్ళని చూసి ఓర్వలేకపోతున్నాను. డబ్బు సంపాదించాలంటే రేయింబవళ్ళు శ్రమించాలి. పై వాటిలో మీరెన్నింటిని నమ్ముతున్నారు? ఇవన్నీ నమ్ముతూ కూర్చుంటే మీకు కావలసినంత డబ్బు, సంపదలు మీకు అందుతాయనుకుంటున్నారా? ఇవన్నీ చాలా చేదస్తపు మరి పరిమితమైన ఆలోచన విధానాలు. బహుశా మీ పెద్దవారు ఇలా నమ్మేవారేమో. ఎందుకంటే మన యొక్క కుటుంబపు నమ్మకాలే మనలో నాటుకుపోయి మన ప్రగతికి ఆటంకాలుగా ఉంటాయి. వాటిని గుర్తించి అర్థం చేసుకుని ఎరుకతో వదిలిపెడితే గాని అవి మనల్ని వదిలి వెళ్ళవు. అవి ఎక్కడి నుంచి వచ్చినా సరే మన ఎరుకలోంచి అవి వెళ్ళిపోతే తప్ప మనకు ప్రగతి ఉండదు. నిజానికి మన పట్ల మనం మంచిగా భావించడంతోనే అసలు భాగ్యం మొదలవుతుంది. మీరేది చేయదలుచుకుంటే అది ఎప్పుడైనా సరే పూర్తి స్వేచ్ఛే అసలు సంపద. అదెప్పుడూ అంతో ఇంతో డబ్బు కానే కాదు, అదొక మానసిక స్థితి. సంపదలు ఉన్నా లేకున్నా అవెప్పుడూ మన అంతర్గత ఆలోచన విధానాల యొక్క బహిర్వ్యక్తీకరణలు మాత్రమే. అర్హులమని భావించండి. మీకు సంపాదించే అర్హత లేదని మీరు భావించినట్లయితే నిజంగా సంపాదించే అవకాశాలు, అనువైన పరిస్థితులు మీ దరికి చేరినా మీరే వాటిని ఏదో విధంగా జారవిడుచుకుంటారు.
ఈ క్రింది ఉదాహరణ చూడండి. ఒక అబ్బాయి తన సంపాదనను పెంచుకోవడానికి నన్ను సంప్రదించాడు. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి ఆశ్చర్యంతో నా వద్దకు వచ్చి ఐదు వేల రూపాయలు గెలుచుకున్నానని చెప్పాడు. ఈ విషయాన్ని అతడే నమ్మలేకపోతున్నాడు. ఇది నేను నమ్మలేను, నేనెప్పుడూ గెలవలేను అని పదే పదే చెప్తున్నాడు. అతడి యొక్క పరిమితమైన చైతన్యం అంతే. ఈ సరికొత్త మార్పును అతడి పరిమితమైన చైతన్యం ఒప్పుకోలేకపోతున్నది. అతడింకా తన యొక్క అనర్హతాభావంతోనే ఉన్నాడు. తర్వాత వారానికల్లా నా దగ్గరికి కుంటుకుంటూ వచ్చాడు. అతడి కాలికి దెబ్బ తగిలి హాస్పిటల్ ఖర్చు ఐదు వేలయింది. ఈ క్రొత్త దృక్పథంలో అతడు ముందడుగు వేయడానికి వెనకాడాడు. అందుకు తాను అనర్హుడినని భావించి తన్ను తాను ఇలా శిక్షించుకున్నాడు. మనం ఏ విషయంపై మన దృష్టిని పెడతామో అది వృద్ధి చెందుతుంది. కావున మీరెప్పుడూ మీ ఖర్చులపై దృష్టి నిలపకండి. మీకు డబ్బు లేదన్న విషయంపై, మీ అప్పులపై మీరు దృష్టి పెడితే మీరింకా డబ్బు లేనితనాన్ని, అప్పుల్ని సృష్టించుకుంటారు. ఈ సృష్టిలో దేనికైనా అనంతమైన సరఫరా ఉంది. ఆ స్పృహతో జీవించండి. రాత్రివేళ చుక్కలను, అరచేతి మట్టిలో ఇసుక రేణువులను, ఒక కొమ్మలో ఆకుల్ని, వర్షపు చుక్కల్ని లేదా ఒక టమాటోలోని గింజల్ని ఎప్పుడైనా లెక్కపెట్టి చూశారా? ఒక్కొక్క గింజ లెక్కలేనన్ని టమాటోలను సృష్టించే స్తోమత గలదే. మీరు ఎప్పుడూ మీకు ఉన్నవాటిపై కృతజ్ఞతాభావంతో ఉండండి. అవి వృద్ధి చెందుతాయి. నేను నా జీవితాన్ని, నా ఇంటిని, ప్రకృతిని, గృహోపకరణాలను, వస్త్రాలను, ప్రయాణ సాధనాలని, నా ఉద్యోగాన్ని, నాకున్న డబ్బుని, నా స్నేహితుల్ని చూసేందుకు, వినేందుకు, వాసన చూసేందుకు, స్పృశించేందుకు, రుచి చూసేందుకు ఉపయోగపడే నా పంచేంద్రియాలను, నా నడకను, ఇంకా ఈ అద్భుతమైన భూమండలాన్ని ఎంతో కృతజ్ఞతాభావంతో ప్రేమగా ఆశీర్వదిస్తాను. నాకు లేదు, నాకున్నది ఇంతే అన్న మన నమ్మకాలే మన ప్రగతికి ఆటంకాలై ఉంటాయి. మిమ్మల్ని ఏ నమ్మకాలు పరిమితం చేస్తున్నాయో పరిశీలించి వాటిని మీ చైతన్యంలోంచి విడిచిపెట్టండి. మీకు డబ్బు కావాల్సింది కేవలం ఇతరులకు సహాయం చేయడానికేనా? అంటే మీరు దేనికి పనికిరారనా? మీ కొరకు మీకు డబ్బు అవసరం లేదా? ఆలోచించండి. మీ కొరకై ఉన్న సిరి సంపదలను, భోగభాగ్యాలను ఏనాడు నిరాకరించకండి. ఒక స్నేహితుడు విందుకో వినోదానికో పిలిస్తే ఆ ఆహ్వానాన్ని ఆనందంగా, ఆహ్లాదంగా స్వీకరించండి. మీరు ఇతరులతో కేవలం వ్యాపారం చేస్తున్నామని మాత్రం ఎప్పుడూ భావించకండి. ఒకవేళ మీకెవరైనా ఏదైనా గిఫ్ట్ ఇస్తే దాన్ని హృదయపూర్వకంగా స్వీకరించండి. ఆ గిఫ్ట్ను మీకు అనవసరం అనిపిస్తే దాన్ని వేరొకరికి అందజేయండి. విషయాలను, వస్తువులను మీ ద్వారా ప్రవహించేందుకు ఎప్పుడూ మిమ్మల్ని మీరు తెరిచి ఉంచుకోండి. ఒక చిరునవ్వుతో thanks చెప్పండి. ఈ విధంగా శుభాలను ఆహ్వానించేందుకు, అందుకునేందుకు మీరు సిద్ధంగా ఉన్నట్లు ఈ సృష్టికి తెలియజేస్తున్నారు.
నూతనత్వాన్ని ఆహ్వానించండి. మీ గదిని నూతనంగా తీర్చిదిద్దండి. మీ ఇంట్లో వస్తువులను శుభ్రపరచండి. ఆ మూల ఈ మూల దాగి ఉన్న చెత్త చెదారాలను తొలగించేయండి. గత ఆరు నెలలుగా లేదా అంతకన్నా ముందు నుంచి ఉన్నటువంటి మీకు అనవసరమైన వాటిని పారవేయండి, లేదా పాత సామాన్లు వారికి ఇచ్చేయండి, లేదా ఇతరులకు ఇచ్చేయండి, లేదా కాల్చివేయండి. మీ అల్మరాల్లోని అరలన్నింటినీ శుభ్రపరచండి. చిందరవందరై ఉన్న అల్మరాలలో వస్తువులే చిందరవందరైన మనస్సు అని భావించండి. అలాగే నా మనసులోని పొరలను కూడా శుభ్రం చేస్తున్నాను అని మీతో మీరు చెప్పుకోండి. సృష్టికి ఇలాంటి కళాత్మక సందేశాలంటే చాలా ప్రీతి. కళాత్మకతే సృష్టి యొక్క సహజ వ్యక్తీకరణ. ఈ సృష్టిలో అందరికీ ఎంత కావాలంటే అంత ఉంది అని మొదటిసారి నేను విన్నప్పుడు అదంతా అవాస్తవంగా, అశాస్త్రీయంగా తోచింది. చుట్టూ ఉన్న పేద ప్రజల్ని, వారి జీవితంలో చేసే పోరాటాన్ని చూడండి, అన్నింటికీ ముందు నా దరిద్రాన్ని చూడండి అని భావించేదాన్ని. మీ బీదరికం కేవలం మీ ఎరుకలోని ఒక నమ్మకం మాత్రమే అని విన్నప్పుడు నాకు చాలా కోపం వచ్చేది. నా దరిద్రానికి నేనే బాధ్యురాల్ని అని అవగాహన చేసుకుని అంగీకరించడానికి నాకు చాలా సంవత్సరాలు పట్టింది. నాకా భాగ్యం లేదు, నేను అర్హురాల్ని కాదు, డబ్బు నాకు రావడం కష్టం, నాలో ఆ శక్తి సామర్థ్యాలు లేవు, నేను దేనికి పనికిరాను అనే నా నమ్మకాలే నా మనసులోని అడ్డంకులై నన్ను డబ్బులేని దానిగా చేశాయి. జీవితంలో డబ్బును సృష్టించుకోవడం చాలా సులభం. ఈ వాక్యానికి మీరెలా స్పందిస్తారు? అసలు నమ్ముతారా? కోపం వస్తోందా? దీని పట్ల అసలు ఆసక్తి కనబరచరా? ఈ పుస్తకాన్ని బయటకు పారేయాలనిపిస్తుందా? పై వాటిలో ఏదో ఒక భావన మీలో తలెత్తిందా? అయితే చాలా మంచిది. నేనిప్పుడు ఈ వాక్యంతో సత్యాన్ని నిరాకరించే మీ అంతరంగంలోని కేంద్ర బిందువును స్పృశించాను. ఇక్కడి నుండే అసలు సంగతి మొదలవుతుంది. ఇదే మంచి తరుణం. మీ జీవితంలోకి సకల శుభాలను, సిరి సంపదలను, భోగభాగ్యాలను ఆహ్వానించండి. ఆ అద్భుతమైన క్షణాలు ఇవే. మీ ఖర్చులను ప్రేమతో చూడండి. మీరు డబ్బు లేదని విచారించడాన్ని మరి మీరు చెల్లించాల్సిన డబ్బును ద్వేషించడం మొదట మానండి. ఎంతోమంది అప్పులు తీర్చడం, చెల్లించాల్సిన డబ్బును చెల్లించడం వారికి విధించబడ్డ శిక్షగా భావించి వీలైతే వదిలించుకోవాలని చూస్తారు. మీరు పెట్టే ఖర్చు అనేది మీకున్న స్తోమతను తెలియజేస్తుంది. మీ దగ్గర తగినంత సంపదలున్నాయని భావించి మీకు వ్యక్తులు గాని సంస్థలు గాని వారి వారి సేవలు అందిస్తారు. నాకొచ్చే ప్రతి బిల్లును నేను ప్రేమతో ఆశీర్వదిస్తాను. నేను వ్రాసే ప్రతి చెక్ పైన ఒక చిరు ముద్దిచ్చి దాన్ని ప్రేమతో ఆశీర్వదిస్తాను.
మీరొకవేళ డబ్బును కోపంతో చెల్లిస్తే అది తిరిగి మీ వద్దకు రావడం చాలా కష్టమవుతుంది. మీరు చాలా ఆనందంగా ప్రేమతో డబ్బును చెల్లిస్తే ఈ సర్వస్వంలోంచి మీ వైపుకు డబ్బు ప్రవహించడానికి మార్గాలను మీరు తెరిచి ఉంచినట్లే. డబ్బును ఓ స్నేహితుడిలా భావించండి. అదేదో మడిచి జేబులో పెట్టుకునే కాగితం ముక్కలాగా డబ్బును ఎన్నడూ భావించకండి. మీరు చేసే ఉద్యోగమో, మీ బ్యాంక్ అకౌంటో, మీరు పెట్టిన పెట్టుబడినో, మీ భాగస్వామియో, లేక మీ తల్లో తండ్రో కాదు మీకు రక్షణ. మీకు రక్షణ అనేది సర్వకాల సర్వావస్థలలోనూ అండపిండ బ్రహ్మాండాలను మరి ఈ సమస్త సృష్టిని నడిపించే ఆ విశ్వశక్తితో మీరెలాంటి సంబంధాన్ని కలిగి ఉన్నారన్న దానిపై ఆధారపడి ఉంటుంది. ఎంతో సహజంగా, సులభంగా నాకు అవసరమైన వాటిని అందించే శక్తి మరి నాకు ప్రాణాధారమైన నా శ్వాసను నడిపించే శక్తి ఒక్కటే. ఈ సృష్టి అన్ని సంపదలను అనంతంగా కలిగి ఉన్నది. మీకేది కావాలో దాన్ని అందుకోవడం మీ జన్మ హక్కు. ఈ విషయాన్ని మీరు నమ్మకపోతే తప్ప. నా ఫోన్ను వాడిన ప్రతిసారి దాన్ని నేను ప్రేమతో ఆశీర్వదిస్తాను. అది ఇంకా ఎన్నో సంపదలను అందించే వార్తలను మరి ఎంతో ప్రేమను మోసుకురావాలని భావిస్తాను. ఇంటర్నెట్లో నా మెయిల్ బాక్స్ విషయంలో కూడా ఇలాగే ప్రవర్తిస్తాను. అందువలన అది ధన ప్రవాహంతో నా స్నేహితుల నుండి, నా క్లయింట్స్ నుండి, నా పాఠకుల నుండి వచ్చే ప్రేమపూర్వకమైన ప్రకంపనాలతో పొంగిపొర్లుతూ ఉంటుంది. నాకొచ్చే బిల్స్ను చెల్లించగలనని ఆ కంపెనీలు నాపై ఉంచిన నమ్మకాన్ని చూసి నేను మురిసిపోతాను. అంతా శుభమే నా ఇంటిలోకి ప్రవేశించాలని నా కాలింగ్ బెల్ను, నా ఇంటి తలుపులను ఆశీర్వదిస్తాను. నా జీవితం చాలా శుభప్రదంగా, ఆనందాలతో, ఉల్లాసాలతో ఉంటుందని భావిస్తాను. నా జీవితం అలాగే కొనసాగుతుంది. ఇతరుల సంపదలను చూసి మురిసిపోండి. ఇతరులు మీకన్నా ఎక్కువ సంపాదిస్తుంటే వారి పట్ల అసూయతోనూ క్రోధంతోనూ ఊగిపోయి మీకొచ్చే సంపదలను ఆలస్యం చేసుకోకండి. ఇతరులు డబ్బు ఖర్చు పెట్టే విధానాన్ని ఎప్పుడూ విమర్శించకండి. అది మీకు అనవసరమైన విషయం. ప్రతి వ్యక్తి తన చైతన్యాన్ని అనుసరించి ప్రవర్తిస్తాడు. మీరు మీ గురించి, మీ ఆలోచనల గురించి మాత్రమే పట్టించుకోండి. ఇతరుల సంపదలను ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి అపరిమితమైన, ఎవరెవరికి ఎంత కావాలంటే అంత ఉందని భావించండి. మీరు హోటల్లో బేరర్కి టిప్ ఇవ్వడానికి వెనుకాడుతారా? మీ ఇళ్లలో చిన్న చిన్న పనులు చేసేవారిని మీరే కరెక్ట్ అన్నట్లుగా వారిని తిడుతుంటారా? పండగల సమయాల్లో మీ ఆఫీసులో పనిచేసే వాళ్లను లేదా మీ అపార్ట్మెంట్లో పనిచేసే వారికి ఏమీ ఇవ్వరా? మీరు అన్ని వస్తువులను చౌకగా కొంటారా?
పై విధాలుగా మీరు ప్రవర్తిస్తుంటే మీ సంపదలు వృద్ధి చెందుతాయనుకుంటున్నారా? మెనూలో అతి తక్కువ ధరలున్న వాటినే హోటల్స్లో, బేకరీల్లో ఆర్డరిస్తారా? డిమాండ్ సప్లై అనే సిద్ధాంతం ప్రకారం డిమాండే మొదట ఉంటుంది. డబ్బు అనేది అవసరమైన చోటికి వచ్చే మార్గం ఎప్పుడూ ఉండనే ఉంటుంది. ఎంత అష్టదరిద్రాల్లో కూరుకుపోయి ఉన్నా కూడా ఆ కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఆ వ్యక్తి దహనక్రియకు కావలసిన డబ్బును ఆ కుటుంబ సభ్యులందరూ కలిసి పోగు చేసుకోగలరు కదా. ఓకే ఫ్రెండ్స్, మన జీవితంలోకి సంపదలు భోగభాగ్యాలు రాకుండా మనమే ఎలా అడ్డుపడుతుంటామో, మరి వాటిని ఎలా ఆహ్వానించాలో, ఎలా ఆకర్షించాలో తెలుసుకుంటున్నాం. తరువాయి భాగంలో మరింత జ్ఞానం తెలుసుకుందాం. Thank you, thank you, thank you.